తాత్కాలికంగా చాలామంది జీర్ణ సంబంధించినటువంటి వ్యాధులతో బాధపడుతూ ఉంటారు. ఈ డైజెస్టివ్ డిజార్డర్స్, జీఈఆర్డీ కానివ్వండి, గ్యాస్ట్రో ఈసోఫాగల్ రిఫ్లెక్స్ డిసీజ్ కానివ్వండి, ఇండైజెషన్ కానివ్వండి, దానివల్ల వచ్చేటటువంటి కాన్స్టిపేషన్ కానివ్వండి, లేదా ఏవైనా అల్సర్స్ కానివ్వండి, అలాగే పుల్లని తేనుపులు రావడము, గుండెల్లో పొట్టలో మంట, ఇటువంటి సమస్యలతో బాధపడుతూ ఉండడం, ఆకలి లేకపోవడము, ఇటువంటి సమస్యలతో బాధపడే వారికి ఇప్పుడు నేను ఇస్తున్నటువంటి పరిష్కారం చాలా అద్భుతంగా మీకు ఉపయోగపడుతుంది. ఫ్రీగా దీన్ని డౌన్లోడ్ చేసుకుని యూజ్ చేసుకోండి.
మొబైల్ ఫోన్లో టెలిగ్రామ్ యాప్ ఇన్స్టాల్ చేసుకోండి. ఈ టెలిగ్రామ్ యాప్లో సెర్చ్ బాక్స్లో మీరు Gomata nutrition and health education అని మీరు టైప్ చేస్తే మనకి ఆ top side Gomata nutrition and health education channel open అవుతుంది. ఈ ఛానల్ పేరు మీద క్లిక్ చేసి ఫైల్స్లోకి వెళ్ళి మీదకి వెళ్తే సెర్చ్ బాక్స్ వస్తుంది. ఈ సెర్చ్ బాక్స్లో నేను చెప్పినట్టు యాజ్ డి స్క్రీన్ మీద ఉన్న విధంగా naturopathy and yogic management of digestive disorder అని టైప్ చేస్తే మీకు ఒక పీడిఎఫ్ ఫైల్ అనేది ఓపెన్ అవుతుంది. ఆ పీడిఎఫ్ ఫైల్ని మీరు ఓపెన్ చేసి చూస్తే కనుక మీకు డైజెస్టివ్ డిజార్డర్ని క్యూర్ చేసుకోవడానికి నేచురల్గా నేచురోపతిక్ మెథడాలజీ ఒక ప్రోటోకాల్ ఇందులో ఉంటుంది. సో మీకు మీరుగా చదువుకొని ఇది చేసుకోవచ్చు. ఇది పూర్తిగా ఉచితం, మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఎటువంటి డైట్ తీసుకోవాలి, ఎటువంటి యోగాసనాలు అభ్యసన చేయాలనే వివరాలన్నీ కూడా ఇందులో ఉంటాయి. లేదు దీని మీద మీకు కన్ఫ్యూజన్ ఉంటే ఏదైనా వివరాలు మా హెల్త్ ఎక్స్పర్ట్ నుంచి మీరు తెలుసుకోవాలి అనుకుంటే కనుక మీరు నేరుగా ఈ స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఫోన్ చేసి టెలి ట్రైనింగ్ ఫీజు పదిహేను వందల రూపాయలు చెల్లించడం ద్వారా ఏడు సార్లు మీరు టెలికాలింగ్ ద్వారా ఫోన్ ద్వారా దీనికి సంబంధించిన వివరాలన్నీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేసి మీకు గైడెన్స్ మా హెల్త్ ఎక్స్పర్ట్ ఇవ్వడం జరుగుతుంది.
ఆరోగ్య ఆశ్రమానికి నేరుగా రావాలి అనుకునే వాళ్ళకి మా అడ్రస్, అలాగే నాకు సంబంధించిన క్వాలిఫికేషన్ డీటెయిల్స్ అన్నీ కూడా వివరాలు మీకు ఈ డిస్క్రిప్షన్లో ఉంటాయి.